హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు అయితే పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. ఎక్కువగా పుంజులు అయితే సేల్స్కి పెడుతుంటారండి. మంచి క్వాలిటీ గల పుంజులే పెడుతుంటారు. అలాగే సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతుంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగానే మెయింటైన్ చేస్తుంటారు. కాబట్టి ఈ వీడియోలో కూడా మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజుతో ఈ వీడియోలో మీకు నల్లబొట్ల సీతువ, దీని యొక్క రంగు వచ్చేసండి నల్లబొట్ల సీతువ పుంజుని అయితే తీసుకొచ్చారండి అమ్మకానికి ఇది. ఇక ఇదైతే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ నల్లబొట్ల పుంజు యొక్క నల్లబొట్ల సేతువ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎయిట్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు, ఎనిమిది వేల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. అలాగే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే కనుక మీకు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ధర ఎక్కువ తక్కువని కాదండి, నేరుగా లైవ్లో వెళ్తే మనకు కొంతవరకు దాని క్వాలిటీని చెక్ చేసుకుని తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనతో పాటు ఒకవేళ నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొన్ని కొన్ని కారణాల వల్ల ట్రాన్స్పోర్టేషన్ చేయలేమని చెప్తున్నారు. కాబట్టి మనం నచ్చి ఒకవేళ పుంజు డైరెక్ట్ లైవ్లో చూసుకుని తెచ్చుకుంటే మనకు కొంత హ్యాపీగా ఉంటుందండి. అలాగే నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఒకవేళ వెళ్ళలేని పక్షంలో, కుదరని పక్షంలో కనుక మీరు వీడియో కాల్ చేయమంటే చేస్తారండి. వీడియో కాల్ చేసిన తర్వాత మీరు ఆ పుంజుని చూసుకొని ఆ క్వాలిటీ నచ్చితే మీరు ఆ పుంజుని కొనుక్కోవచ్చండి. ఫ్రెండ్స్, అలాగే మీ వీడియోలు పెట్టాలంటే అంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ నేను సేల్ చేయాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని అలాగే ఫొటోస్ని వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేయాలండి. నా వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక మంచి మంచి వీడియోస్ని, ఫొటోస్ని అలాగే పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.